అనుకోకుండా కాఫీకి దగ్గడం జరిగింది అదే కాఫీకే జాతీయ రథమే దగ్గకుండా కొంచెం ముందుకెళ్ళి ఉంటే రోడ్డు మీద చంపేసేవాళ్ళే అనేక మార్లు ఈ రెండు అనేక మార్లు ఈ రెండు మాసాల నుంచి కూడా మా మీద దాడులు చేయడానికి ఉందని చెప్పి ఇవాళ శ్రీనివాసరావు కానీ అలానే మధు సోదరుడు మధు కూడా అనేక సార్లు పోలీసులు కూడా తెలియచేయడం జరిగింది అయినప్పుడు కూడా ఎటువంటి చర్యలు లేవు మరి ఇవాళ ఏదైతే గింజపల్లి శ్రీనివాసరావు మీద హత్యాయాత్ర జరిగిందో ఆ ముద్దాయిలు తండ్రిని చెప్పిన ముద్దాలే మరి కొడుకు మీద ముద్దలుగా ఉన్నారు కొడుకు మీద దాడి చేసిన వాళ్లే ఉన్నారు కాబట్టి తప్పకుండా పోలీసులు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మీద దాడులు ఉండవు హింస అనేది ఉండదు అని చెప్పి ఒక పక్క ముఖ్యమంత్రి గారు మరి స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు అయినప్పుడు కింద స్థాయి కింద క్షేత్రస్థాయిలో ఆ విధంగా జరగట్ల ఇవాళ ఎమ్మెల్యేలు కానీ కింద నాయకులు కానీ అందరూ కూడా ప్రోత్సహిస్తూ ఉన్నారు హింసను ప్రోత్సహిస్తూ ఉన్నారు దాడులను ప్రోత్సహిస్తూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ అంటే కొట్టిరండి అని చెప్పి అన్ని నియోజకవర్గాల్లో ప్రోత్సహిస్తూ ఉన్నారు కాబట్టి వెంటనే ప్రభుత్వం ఈ దాడుల్ని మరి ప్రోత్సహించుకునే అన్ని దాడులు ఆపాలి లేకపోతే మేము కూడా మరి ప్రతిచర్య ఉంటుంది మాకు కూడా తప్పకుండా అటువంటి దాడులు లేకుండా ఆపాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం ఇవాళ ఏదైతే గింజపల్లి శ్రీనివాసరావుని రాత్రి హత్యాత్యం చేశారో మరి వారి మీద పీడీ యాక్ట్ కూడా పెట్టాలి మళ్ళీ మళ్ళీ ఇటువంటి దాడులు జరగకుండా ప్రభుత్వం కట్టుదట్ట చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం అదే గ్రామంలో మధు ఉన్నారు ఆ సోదరుడు మధు మరి వీరు కూడా ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో పద్నాలుగు సంవత్సరాల క్రితం వారి తండ్రి ఏదైతే హత్యగావించబడ్డారో దానికి సాక్షిగా ఉన్నారు మరి ఆ పోలీస్ ఛార్జ్ షీట్లో సాక్షిగా ఉంటే ఆ పోలీసు వేసిన ఛార్జ్ షీట్లో ఈ సాక్షి ఇతని సాక్షిగా ఉన్న కొడుకును కూడా పేరు తీసేశారు సిబిసిఐడి వాళ్ళు కాబట్టి సిబిసిఐడి ఆ రోజు వేసిన కేసుని తీసివేసి మళ్ళీ పోలీసునే ఈ కేసుని తిరిగి విచారించి ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో ఎవరైతే గింజపల్ని వేరేగానే చంపిన నిజమైన ముద్దాయిలు ఉన్నారో మరి వారిని ఆ పోలీసు తిరిగి దీని కేసుని విచారించి ఆ సిబిసిఐడి కేసుని లేకుండా ఇవాడున్న పోలీసు ఇవాడున్న తెలుగుదేశం ప్రభుత్వం ఆ కేసుని విచారించి ఆ దోషులను శిక్షించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం మాకు కావాలి శిక్ష ఎవరైతే చంపారో వారి మీద శిక్ష పడాలని చెప్పి కోరుకుంటున్నాం సిబిసిఐడి చేసిన కేసులో చాలామంది సాక్షులను తీసేశారు మరి వారు కుమారుణ్ణే తీసేశారు సాక్షిగా సొంత కుమారున్నే సాక్షిగా తీసేశారు అంటే సిబిసిఐడి చేసే కేసు తీసివేయాలనే ఉద్దేశంతో మరి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా హైకోర్టులో కేసులు వేసి వారి కుమారుడు శ్రీనివాసరావు హైకోర్టులో కేసు వేసి ఆ సిబిసిఐడి కేసు మాకు వద్దు పోలీసు వేసిన కేసుని విచారించాలని చెప్పి వారి కుమారుడు కూడా పోరాడుతూ ఉన్నారు గత పది సంవత్సరాల నుంచి కాబట్టి తప్పకుండా పోలీసు దీన్ని మరి దీన్ని తిరిగి విచారించి కేసుని నిజమైన దోషుల మీద శిక్ష పడేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తాం అంటే దీని మీద నిజంగా ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి గారి హింసను మీ ప్రజలందరిని ప్రజలందరినీ కూడా సామరస్యంగా ఉంచాం ఎక్కడ దాడుల్లో గత గత అలా ఉండవని చెప్పి ఆయన చెప్తున్నాడు తప్ప న్యాయంగా గత ప్రభుత్వంలో మా దగ్గర మా ఏరియాలో ఎక్కడ దాడులు ఒక ఎఫ్ఐఆర్ కూడా లేదు అటువంటిది వాళ్ళు దాడులు జరుగుతుంటే మరి ప్రభుత్వం చూస్తూ వరుకుంటుంది ఫార్టీ వన్ కే అసలు ఇవాళ స్టేషన్ బయలు ఇవ్వడం అనేది అతి దాడు ఒక మహిళ ముస్లిం మహిళని ఇంటి మీదకి దాడి చేసి విశేషణ విశ్లేషణ విశేషణ రహితంగా కొట్టారు ఈ విధంగా కొట్టిన వాళ్ళ మీద కూడా స్టేషన్ బేలు అలానే అనేక రకాల ఇళ్ళు ధ్వంసం చేశారు ఇవాళ పార్టీ ఆఫీసు వత్సవాయిలో పార్టీ ఆఫీసు పార్టీ ఆఫీసు మీద టీవీ ధ్వంసం చేశారు జెండా దిమ్మిని ఎరగబొట్టారు ఇంతవరకు ఎఫ్ఐఆర్ లేదు అరెస్ట్ కాదు ఎఫ్ఐఆర్ లేదు అదే ఏంటని సిఐ గారిని నడితే ఎఫ్ఐఆర్ కడతాం అండి కడతనామని చెప్పి దాదాపుగా నెల రోజు నుంచి ఆయన వేచి చూస్తున్నారు ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఇవ్వాల వైఎస్ఆర్సీపీ కార్యాలయం మీద దాడి చేస్తే మండల హెడ్ క్వార్టర్స్లో ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వలా ఈ రోజు వరకు కూడా అది పరిపాలన అలా ఉంది ఆ రోజు అక్కడ ఉన్న జెండా దిమ్మిని ఫ్లెక్సీని కూడా తీర్చేయడం జరిగింది ఇవాళ మహిళల్ని ఇదే నవాపేట గ్రామంలో ఎలక్షన్ కౌంటింగ్ అయిన మర్నాడే ఇదే ఇదే గ్రామంలో నవాపేట గ్రామంలో ఒక మహిళల మీద ఏ విధంగా దాడి చేశారు చూడండి అలానే వీరయ్య గారు వీరయ్య గారి విగ్రహాన్ని తలపాత కొట్టేస్తారు విగ్రహాన్ని పోలంపల్లి పోలంపల్లి గ్రామంలో కాటేపల్లి రవి గారని ఆ సర్పంచ్ సొసైటీ అధ్యక్షుడు ఆ తండ్రి ఏనాడో ముప్పై సంవత్సరాల క్రితం ఆయన సిపిఐ లీడర్ ఆయన ఆయన మీద కూడా తల తల శిలా పలకాన్ని వెరగొట్టాను అలా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఆ ఆ విగ్రహాన్ని కూడా సుత్తులతో సుత్తులతోటి మొత్తం ధ్వంసం చేశారు జగ్గేబడి కాన్స్టెన్సీలో ఇన్ని రకాల విద్వాంస కాండం జరుగుతూ ఉంది ఎన్టీఆర్ జిల్లా జగ్గబడి కాన్స్టర్స్లో దీనికి కారణం మరి అనేక మంది ఎవరైతే రౌడీ ఉన్నారో ఎవరైతే దీని వెనకాలన్నారో వారి మీద వెంటనే పోలీసు మరి తప్పకుండా పోలీస్ కమిషనర్ కానీ ఐజీ కానీ ఇవాళ డి డీజీపీ గారు కానీ తప్పకుండా దీని మీద చర్యలు తీసుకోవాలని మీకు ప్రభుత్వం కోరుతున్నాం రాత్రి జరిగిన దాడుల మీద మరి ఎవరైతే దాడి చేశారో వారిని అరెస్ట్ చేశారు వాళ్ళకి ఎప్పుడో వార పది రోజులు మళ్ళీ బెయిల్ వస్తుంది అలా కాకుండా ఆ గ్రామం ఆ ఈ కేసు మర్డర్ కేసు ఏదైతే వాళ్ళ విచారంలో ఉన్న మర్డర్ కేసు లేనైతే వరకు కూడా ఈ ముద్దాయిల్ని మరి పీడి యాక్ట్ పెట్టి గ్రామంలో రాకుండా ఉంటే ఆ గ్రామంలో శాంతి శాంతియుతంగా ఉంటుంది ఆ గ్రామం లేకపోతే మళ్ళీ శ్రీనివాసరావు మీద వాళ్ళ తమ్ముడు మధు మీద అలానే ఇక్కడ కుస్తానీ అక్కడ సొసైటీ అధ్యక్షుడు చెరువు సొసైటీ అధ్యక్షుడు ఈయన మీద ఎవరిని కూడా మరి వాళ్ళ పండించే పరిస్థితి లేదు కాబట్టి తప్పకుండా దీని మీద న్యాయ విచారాన్ని గట్టిగా జరగాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్